సోమశిల జలాశయం నుండి మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి నీటిని విడుదల చేసిన విషయం తెలిసిందే. వరద తగ్గుముఖం పట్టి జలాశయంలో నీటి మట్టం తగ్గడంతో రెండు రోజులకే అధికారులు క్రస్టు గేట్లను మూసివేశారు. అయినప్పటికీ సోమశిల నుంచి నెల్లూరుకు రాకపోకలు సాగించే శివాలయం వద్ద కంప కంచెను తొలగించకపోవడంతో ప్రయాణికులు నానా అవస్థలు పడుతున్నారు. గ్రామంలోని గాంధీబొమ్మ నుంచి జలాశయం మీదుగా రాకపోకలు సాగిస్తున్నారు. దీంతో రహదారి అధ్వానంగా ఉండడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇక్కడ అధికారులు సరిగా అందుబాటులో ఉండరన్న ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. జలాశయం పైనుంచి రాకపోకలు సాగిస్తుండటంతో ప్రయాణికుల నుంచి ఆటో వాళ్లు యాభై రూపాయలు వసూలు చేస్తున్నారని తెలిపారు. అధికారులు కంప కంచెను తొలగించి యథావిధిగా రాకపోకలను పునరుద్ధరించాలని ప్రయాణికులు, స్థానికులు కోరుతున్నారు.
అది కూడా తీద్దామా? గేట్ అన్ని చేస్తాం. గేట్ అన్ని చేస్తాం.
కందుకూరి ఫ్యామిలీ షాపింగ్ మాల్లో అద్భుతమైన ఆషాఢం, అమోఘమైన శ్రావణం ఆఫర్లు అనేకం, వస్త్రాలు సమ్మోహనం. పన్నెండు వందల తొంభై ఐదు రూపాయల చందేరి డిజిటల్ లంగా ఓణి సెట్ ఆరు వందల తొంభై ఐదు రూపాయలకే, పదిహేను వందల తొంభై ఐదు రూపాయల కావ్యాంజలి లంగా ఓణి సెట్ తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలకే, పదిహేను వందల తొంభై ఐదు రూపాయల టిష్యూ జెరీ బ్రోకెట్ పట్టు శారీ తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలకే, రెండు వేల నాలుగు వందల తొంభై ఐదు రూపాయల కళాకృతి పట్టు శారీ పదిహేను వందల తొంభై ఐదు రూపాయలకే, మూడు వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయల హెవీ రాఖీ బ్లౌజ్ వర్క్ పట్టు శారీ రెండు వేల ఐదు వందల తొంభై ఐదు రూపాయలకే, మూడు వందల నలభై ఐదు రూపాయల ఐస్ మ్యాజిక్ సిల్క్ శారీ రెండు వందల నలభై ఐదు రూపాయలకే, అహల్య త్రీ పీస్ సెట్ మూడు వందల తొంభై ఐదు రూపాయలు, ప్రేమిక ఏ లైన్ కట్ టాప్స్ మూడు వందల తొంభై ఐదు రూపాయలు, one plus one Meenakshi dress materials తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, రెండు కందుకూరి ఆల్ఫిన్ నైటీస్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, మెన్స్ బ్రాండెడ్ జీన్స్ పై ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్, పదకొండు వందల తొంభై ఐదు రూపాయల ఫంకీ జీన్స్ ఏడు వందల తొంభై ఐదు రూపాయలకే, one plus one cotton pants తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, one plus two peaks casual shirts తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, రేమండ్ జోడీ ప్యాక్ ఐదు వందల తొంభై ఐదు రూపాయలు, ప్యూర్ కాటన్ బెడ్ షీట్స్ నూట నలభై తొమ్మిది రూపాయలు, కిడ్స్ వేర్ పై flat fifty percent off. Kandukuri family shopping mall, R T C దగ్గర, నెల్లూరు.